అప్డేట్ చూస్తున్నాం. జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి మంత్రి పదవి అజారుద్దీన్కి ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అధిష్టానంతో సంబంధం లేకుండా రేవంత్ రెడ్డి ప్రకటించినట్టు మనం సోషల్ మీడియాలో చూసినాం. ఎవరు ప్రకటించారు, ఎప్పుడు ప్రకటించారు, అసలు అధిష్టానంతో సంబంధం లేకుండా జూబ్లీహిల్స్ ఎన్నికల నేపథ్యంలోనే ఈ మంత్రి పదవి అజారుద్దీన్కి ఇస్తున్నాం అని చెప్పేసి సోషల్ మీడియాలో అల్చలైంది. మరి ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి ఈ మంత్రికి ఎవరైతే అజారుద్దీన్ ఉన్నాడో 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఓడిపోయినటువంటి అజారుద్దీన్కే మళ్ళీ ఇప్పుడు ఉప ఎన్నికల్లో టికెట్ ఇవ్వాల్సి ఉండగా ఇక్కడ ఎంఐఎం అధినేత అజారుద్దీన్కి టికెట్ వస్తే, ఆయనకు మంత్రి పదవి వస్తే, గెలిస్తే ఆయనకు ప్రాధాన్యత పెరుగుతుంది, నాకు ప్రాధాన్యత తగ్గుతుంది అని చెప్పేసి అజారుద్దీన్కి టికెట్ రాకుండా ఈ నవీన్ యాదవ్కి టికెట్ రావడానికి శాయశక్తుల ప్రయత్నం చేసిండు అసదుద్దీన్ ఓవైసీ. దాంట్లో 100కు 100% ఆయన సక్సెస్ అయినట్టు మనకు సమాచారం. ఏది ఏమైనా ఇక్కడ మైనార్టీ ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో సుమారు 70 నుంచి 80 వేల ఓట్లు అక్కడ ఉన్నట్టు సమాచారం. ఆ ఓట్లు కాంగ్రెస్ పార్టీ వైపు మరల్చుకోవడం కోసం కాంగ్రెస్ పార్టీ ఒక రాజకీయ డ్రామాకు తెరలేపింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నేత అయినటువంటి అజారుద్దీన్కి మంత్రి పదవి ఇస్తామని సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొట్టినాయి. మరి దీనికి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో 3 మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. ఈ 3 మంత్రి పదవులలో మైనార్టీ నేత నుండి అజారుద్దీన్కి మంత్రి పదవి అవకాశం కల్పిస్తే ఆయన ప్రస్తుతానికి ఎమ్మెల్సీ కాదు, ఎమ్మెల్యే కాదు. ఎమ్మెల్సీగా గవర్నర్ దగ్గర ఆమోద ముద్ర పడలేదు. ఆయన ఇప్పుడు మంత్రి పదవిగా ప్రమాణ స్వీకారం చేస్తే 6 నెలల లోపు శాసన మండలిలోనో శాసన సభలోనో ఎన్నికై ఉండాలి. కాబట్టి ఆయన గవర్నర్ దగ్గర ఆమోదానికి ఉంది. మరి అది ఆమోద ముద్ర పడుతుందా పడదా అనేటువంటిది చూడాలి. ఏదేమైనా మంత్రి పదవి ఇచ్చే అవకాశాలు ఉన్నాయంటే 100కు 100% అవకాశాలు లేవు అనేటువంటిది మనం చూస్తున్నాం. అయితే 3 మంత్రి పదవులలో ఒకటి అజారుద్దీన్కి ఇస్తే ఇంకా 2 ఎవరికి ఇస్తారనేటువంటి చర్చ సాగుతుంది. ఇంకొకటి తెలంగాణ రాష్ట్రంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి భువనగిరి ఎంపీ పదవి ఇస్తేనే ఖచ్చితంగా ఎంపీ పదవి గెలిపిస్తే, చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించి తీసుకొస్తే ఆయనకు మంత్రి పదవి ఇస్తామని అధిష్టానం అప్పుడు చెప్పింది. దాన్ని ధృవీకరించిండు తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి, మన డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క కూడా దాన్ని ధృవీకరించిండు. మరి ఈ నేపథ్యంలో అజారుద్దీన్కి ముఖ్యమంత్రి హామీ ఇచ్చిండు అనేటువంటిది బయట మనకు కనబడతా ఉంది, వినబడతా ఉంది. మరి అజారుద్దీన్కి మంత్రి పదవి వస్తే రాజగోపాల్ రెడ్డి పరిస్థితి ఏంటి అనేటువంటిది కూడా చర్చ సాగుతుంది. ఒకవైపు సోషల్ మీడియాలో రాజగోపాల్ రెడ్డి రాజీనామా అని సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. రాజగోపాల్ రెడ్డి కూడా ఎక్కడ కూడా ఇంతవరకు ధృవీకరించలేదు, రాజీనామా చేసినట్టు మనకు ఎక్కడ కూడా సర్టిఫైడ్ కానీ సర్టిఫైడ్ ఎక్కడ కూడా కనబడతలేదు. రాజీనామా చేసే ఆలోచనలు కూడా లేడు రాజగోపాల్ రెడ్డి. ఒకవైపు మైనార్టీ నేత అయినటువంటి అజారుద్దీన్కి మంత్రి పదవి ఇస్తే, కామారెడ్డిలో ఉన్నటువంటి షబ్బీర్ అలీ, మరో మైనార్టీ నేత అయినటువంటి షబ్బీర్ అలీ కామారెడ్డి సీటును రేవంత్ రెడ్డి కోసం ఆయన త్యాగం చేసిండు. మరి ఆయన పరిస్థితి ఏంటి అనేటువంటిది కూడా మనకు క్వశ్చన్ మార్క్ గానే మిగులుతుంది. ఏదేమైనా రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోనే ఉండి కొట్లాడి అవసరమైతే మంత్రి పదవి తెచ్చుకుంటాడు, కానీ రాజీనామా చేసే యోచనలో రాజగోపాల్ రెడ్డి లేడు అనేటువంటిది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. రాజగోపాల్ రెడ్డి రాజీనామా ఎక్కడ కూడా చేయలేదు, ఎట్లాంటి లెటర్లు బయటికి రాలేదు, ఎట్లాంటి మీడియా సమావేశాలు బయటికి రాలేదు. ఇదంతా కూడా బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి ఊహాగానాలే అనేటువంటిది మనకు సోషల్ మీడియాలో తెలుస్తుంది. ఎక్కువగా దీన్ని షేర్ చేస్తున్న వారు, పోస్ట్ చేస్తున్న వారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే. కాబట్టి రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేయలేదు, రాజీనామా చేసే ఆలోచనలు కూడా రాజగోపాల్ రెడ్డి లేడు. ఏదేమైనా షబ్బీర్ అలీకి ఇవ్వకుండా అజారుద్దీన్కి ఇస్తే ఈ షబ్బీర్ అలీ ఏం చేయబోతున్నాడు? మరి ఇంకా 2 మంత్రి పదవులలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఇవ్వబోతున్నాడా? ఇది ఇలా ఉండగా మరి మంత్రి పదవికి సంబంధించి అజారుద్దీన్కి ఇస్తారని చెప్పేసి ఎమ్మెల్యే పాయల్ శంకర్ తోటి ఒక ఎన్నికల కమిషన్కు ఒక ఫిర్యాదు చేయించారు బీజేపీ వాళ్ళు. మరి ఏంది అంటే ఈ ఎన్నికల నియమ నిబంధనలని ఉల్లంఘించారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఈ ఎన్నికల కోడ్ ఉండగానే మంత్రి పదవి ఇవ్వబోతున్నారు, దాన్ని అడ్డుకోవాలి అని చెప్పేసి మంత్రి పదవి ఇప్పుడే ఇవ్వద్దు, మైనార్టీల ఓట్ల కోసం కాంగ్రెస్ పార్టీ డ్రామా ఆడుతుంది, కాబట్టి ఎన్నికల కోడ్ను ఉల్లంఘించినట్టే అని చెప్పేసి బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఆయన ఎన్నికల ఆఫీసర్లకి ఆయన ఒక ఫిర్యాదు చేసినట్టు కూడా మనకు కనబడతా ఉంది. అయితే దీంట్లో మనం ప్రధానంగా చూడాల్సింది ఏంటంటే, నేను కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడ్చినట్టు చెయ్యి, నేను మంత్రి పదవి ఇచ్చినట్టు చేస్తా, నువ్వు ఆపే ప్రయత్నం చెయ్యి అనేటువంటిది ఈ కాంగ్రెస్ బీజేపీ రెండు ఆడుతున్న డ్రామాలుగా మనం చూడొచ్చు. ఇటు రేవంత్ రెడ్డి డ్రామా ఆడుతుండు కాంగ్రెస్ పార్టీ నుండి, అటు బీజేపీ నుండి కిషన్ రెడ్డి డ్రామా ఆడుతుండు. ఇటు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, అటు కేంద్ర మంత్రి ఇద్దరు కూడా డ్రామాలు ఆడుతుండ్రు. ఈ అజారుద్దీన్కి మంత్రి పదవి అంతా కూడా నామ మాత్రమే, తూతు మంత్రమే, ఆయనకి ఇచ్చే అవకాశం ఏం మాత్రం లేదు. ఈ లెటర్ ద్వారా మనకు అర్థమవుతా ఉంది. మరొక అప్డేట్ చూస్తున్నాం. జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి మంత్రి పదవి అజారుద్దీన్కి ఇస్తామని చెప్పి